హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. పనికాడైతే ఉన్నాను. ఈరోజు శనివారం కదా. కొత్తగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రైమర్లు అయితే వేస్తున్నామండి. ఇంకా ఇవన్నీ ప్రైమర్లు వేస్తున్నాం. ప్రజెంట్ ఈ ఐదు స్టేర్లు అయితే చేస్తున్నాము లేడీస్ హాస్టల్లో. అటుపక్క బాయ్స్ హాస్టల్ చేస్తున్నాము. పని వచ్చేసి వడ్లమూడి. ఇవన్నీ ఇంకా లేడీస్ హాస్టల్సే అది కాదు, అక్కడ కట్టేది అది కూడా లేడీస్ హాస్టలేనండి. అంటే అటు అటు పక్క బాయ్స్ హాస్టల్ రోడ్డు అవతల, ఇటు పక్కనే లేడీస్ హాస్టల్స్. మొన్న అయితే నాగపట్నం వెళ్తానికైతే మాన్సాకి వాచ్ ఒకటి ఆర్డర్ చేశాను. అది ఇప్పుడు వెళ్ళి వెళ్ళినా చూడాలి ఇంటికి వెళ్ళి. పని నుంచి అయితే ఇప్పుడే ఇంటికి వెళ్తున్నానండి. అలా మబ్బు ఎలా పట్టిందో పక్క మబ్బు చూడాలి, బాగా పట్టింది. లేదు మళ్ళీ గుంటూరు సైడ్ పట్టింది బాగా.
బాగా తడిచిపోయావుగా.
సగం నుంచే పడుతుంది వాన కాడ. స్నానం చేస్తే పోయింది ఒకసారి.
తలస్నానం చేసే తడిచిపోయింది కదా జుట్టు కూడా బాగా.
షాంపూ ఉందా?
ఆ ఉన్నాయి. ఇప్పుడు ఇందాకే స్టార్ట్ అయింది వాన.
ఎందుకు వచ్చి ఆడాడు మబ్బు బాగానే ఉంది. అది మరి గాలి వాన ఏందో ఏం అర్థం కావట్లే.
అయ్యో,
ఓ ఏంది ఖుషి?
ఆ పిల్ల అంతే. ఏం వీడియో అమ్మా
ఖుషి ఏది వాచ్ వచ్చిందన్నావు?
ఉంది.
ఏది మా ఎడుందా?
చూడు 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 చూపిరా.
తీ తీ చూపి తీ. ఏంది ఆలోచిస్తున్నా, మళ్ళీ పడుతుంది వాన. రే మమ్మీ తీ తీ.
అరే పర్లేదుగా బెల్ట్
ఇక్కడ సన్నగా వస్తుంది.
అన్ని ఆడుకుంటాం.
అసలు ఇట్టాగా ఉంటుంది, బాగుంది అయితే. తీ బయటది
ఆడుతుంది టైం పెట్టే నేను మార్నింగ్ చూసి.
సెట్ చేసావా?
ఉండు ఇంతేలే.
మా పెట్టా పెట్టు పెట్టా నాకు.
ఏంది
ఏముంది, సెవెన్ అవుతుంది, టెన్ మినిట్స్ తక్కువ.
డాడీ నేను పెట్టుకున్నా.
ఆగురా.
ఏంటిది
ఇదైతే త్రీ ఫిఫ్టీ పడిందండి ఆన్లైన్లో. పెట్టుకో. ఏం సౌండ్ అట్ట వస్తుంది?
వర్షం
సరిగ్గా పెట్టు.
ఉండు పెడుతున్నాను.
ఇప్పుడు రెండు ఇచ్చాడు ఇక.
ఇక్కడ ఒకటి స్టేబుల్ ఇస్తాడు.
అదే అదే కనపడకుండా
ఏ
ఇది చూపి. అంటే ఇంకా అటు గాజులు లేవు అసలు అయితే అటు, అంతేగా? అంతేనా?
బ్యాంగిల్స్ వేసుకో, వన్ సైడ్ బ్యాంగిల్స్ వేసుకో.
సింగిల్స్ అంటే సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటారా?
లా వస్తే బాగుండేది లెదరు.
సరే రిటర్న్ పెడతాలే.
ఇంకొకసారి అలాంటిది తీసుకున్నాను ఈసారి. ఓకే,
ప్రజెంట్ ఉంచుకుంటావా? తీ దీంట్లో పెట్టేసి. ఇది ఎక్కడ పెట్టావు? ఈ తినేయి
లోపల ఉన్నాయి అవి కాదు, కిచెన్లో.
ఎక్కడా? చిన్నలో ఉండయా? ఇది తీసురా.
ఎల్లు ఇంకా మధ్యలో గిన్నెలో ఉంటాయి చూడు మూత బాక్స్.
ఎందుకు ఇన్నేసా?
సరేనండి, ఇప్పుడైతే కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా మానస అయితే అంట్లేదు తోమేస్తుంది. మళ్ళీ పోయితే తొందర తోము, అసలుగా బయట గాలి తోలుతుంది బాగా.
వెనక ఉన్నాయి.
చూసా చూసా చూసా. ఏంది అది? ఏం కూర?
అట్ల పిండి, ఇడ్లీ పిండి, కూరలు కాదు. రేపు పొద్దున్న టిఫిన్కి.
టిఫిన్కా? ఏం కూర? చాందంపులా. ఏంది ఖుషి, వస్తున్నా నాకు.
తల్లి అట్లే.
ఏం నీళ్ళు కారతలేదాడా? నా వానకి అసలు అబ్బో ఆగిపోయింది వాన. వాన అయితే ప్రస్తుతానికైతే ఆగింది. మామిడికాయలు వస్తున్నా.
డాడీ.
వస్తున్నారా?
అక్క.